జగన్మోహన్ రెడ్డి గారి ద్వేషిష్టుల క్యాంప్ అంతా ఇప్పుడు ఒకే లైన్ మీదనే ఉన్నారు. పిల్లబిత్రేల దగ్గర నుంచి ముఖ్యమంత్రి గారి వరకు, మధ్యలో వాళ్ళ పత్రికలు, టీవీ ఛానళ్ళు, వాళ్ళ బతుకులకు వేరే ఏమీ ఉండదు, ద్వేషం నింపడం తప్ప. వీళ్ళందరూ ఒకే లైన్ మీదనే ఉన్నారు. ఏంటది? జగన్మోహన్ రెడ్డి గారు దుర్మార్గుడు, జగన్మోహన్ రెడ్డి గారు నీచుడు, జగన్మోహన్ రెడ్డి గారు రాక్షసుడు, జగన్మోహన్ రెడ్డి గారు లాంటి వ్యక్తి ఉండకూడదు, జగన్మోహన్ రెడ్డి గారు లాంటి వ్యక్తి రాష్ట్రానికి ప్రమాదం, జగన్మోహన్ రెడ్డి గారు లాంటి నీచమైన వ్యక్తి మరొకరు ఉండరు. మొత్తం ఇదే లైన్ మీదనే ఉన్నారు. ఎవ్రీథింగ్ అందరూ ఇదే లైన్ మీదనే ఉన్నారు. ఎందుకంటా అనంటే జగన్మోహన్ రెడ్డి గారి కాన్వాయ్లో ఏదో వెహికల్ ఎవరినో ఢీకొట్టింది, ఢీకొడితే ఇంకెవరో చనిపోయారనే దాన్ని పట్టుకొని దాన్ని ఏదో తీసుకొని వచ్చి మొత్తం అంతా ఇదే లైనే. మళ్ళీ ఈ లైన్ మీద ఉన్న ద్వేషిష్టులందరూ, ఈ లైన్ మీద ఉన్న ద్వేషిష్టులందరూ పుష్కరాల్లో కుప్పల కుప్పల మంది చనిపోతే దాన్ని మద్దతు ఇచ్చిన వాళ్ళే. చనిపోతే ప్రభుత్వాలు ఏం చేస్తాయి? ఆడ ఒక ముఖ్యమంత్రి ఉండి సినిమా దర్శకుని పెట్టుకొని షూటింగ్ చేసినా కూడా, అంత జరిగినా కూడా, అక్కడ చనిపోయినా కూడా దాన్ని పట్టించుకొని బ్యాచే. ఎన్నికల ప్రచార సభలో చంద్రబాబు గారి సభలో తొక్కిసలాట జరిగి చనిపోతే దాన్ని పట్టించుకోరు. చీరల పంపిణీ జరిగి తొక్కిసలాట జరిగితే దాన్ని పట్టించుకోరు. తిరుపతిలో తొక్కిసలాట జరిగి భక్తులు చనిపోయినా దాన్ని పట్టించుకోరు. సింహాచలంలో గోడగులి చనిపోయినా దాన్ని పట్టించుకోరు. కానీ జగన్మోహన్ రెడ్డి గారి నీచుడు మొత్తం జనాల్లోకి ఇదే ఇంజెక్ట్ చేయాలి. అందరూ ఇదే లైన్ మీద ఉండండి, జగన్ నీచుడు అని చెప్పండి, జగన్ దుర్మార్గుడు అని చెప్పండి, జగన్ రాక్షసుడు అని చెప్పండి, అందరూ ఇదే లైనే. ఇంకా కొందరు స్లీపర్ సెల్స్ మేధావులు రావాలి, ఢిల్లీ స్థాయిలో కూడా పెద్ద పెద్ద పదవుల్లో పనిచేసిన వాళ్ళు ఇంకా వాళ్ళు రావాలి. బహుశా అందివే అనుకుంటా, ఏదో ఒక వేదిక మీద నుంచి ఏదో ఒకటి డెఫినెట్లీ డైరెక్ట్గా ఇండైరెక్ట్గా వేస్తారు గ్యాసులు. చూడండి, గ్యాస్ బాంబులు మీరు ఖచ్చితంగా వేస్తారు. దుర్మార్గుడు నీచుడు జగన్ గారు ఉండకూడదు. నిజంగా లేండి, జగన్మోహన్ రెడ్డి గారు ఎంత దుర్మార్గుడు, ఎంత నీచుడు, అటువంటి వాళ్ళు సమాజానికి అబ్బే అసలు మంచిది కాదు. ఎంత నీచుడు ఎంత దుర్మార్గుడు కాకపోతే పేదోళ్ళు చదువుకునే స్కూళ్ళు బాగుండాలని చెప్పి ఒక పాలకుడిగా అనుకుంటాడా? పేదోళ్ళు చదువుకునే స్కూళ్ళలో నుంచి అమెరికాలోని ప్రెస్టీజియస్ ప్లేసుల్లోకి పంపించి అక్కడ వాళ్ళతో మాట్లాడించి ఏర్పాట్లు చేస్తారా? అట్లా చేస్తే మరి ఉన్నోళ్ళు ఏం కావాలి? నీచుడు, దుర్మార్గుడు, అటువంటి ఆలోచన చేయడం తప్పు కదా. ఎంత నీచుడు దుర్మార్గుడు కాకపోతే ఆ మహిళలు ఏడన కనుక ఇట్లా కదిలిస్తే చాలు 10 నిమిషాలు పోలీసులు వచ్చే విధంగా ఒక వ్యవస్థను తీసుకొని వస్తాడా? రోజుకు అత్యాచారం జరిగినా, రోజుకో దగ్గర ఆడబిడ్డల మీద మానభంగాలు దాడులు జరిగిన, చెట్లకు కట్టేసి కొట్టినా, 15-20 రోజులు 3 నెలల పాటు 14-15 మంది అత్యాచారాలు చేసినా, నడి బజారు మీద కాల్ చేసినా, పెట్రోల్ వేసి తగలబెట్టేసినా, 6 నెలల పసిపాపను ఊయల్లో వేసి ఊయల్లో ఉన్న పసిపాపను తీసుకునే చేతుల్లోకి అత్యాచారం చేసిన, 3 ఏళ్ల పసిపాపను మానభంగం చేసి చంపేసిన, కళ్ళార్పకుండా మనం అబద్ధాలు చెప్పే ఆ విద్య లేదు కదా జగన్ దగ్గర. మహిళల భద్రత కోసం, మహిళల రక్షణ కోసం మేమున్నాం, మహిళల జోలికి వస్తే తాట తీస్తాం అని చెప్పి అబద్ధాలు చెప్పే లక్షణమే లేదు. ఎంత నీచుడు కాకపోతే. రోజుకు ఒక 10 జరుగుతూ ఉన్న అబద్ధాలే కళ్ళార్పకుండా అబద్ధాలు చెప్పగలగాలి. కళ్ళార్పకుండా అబద్ధాలన్నా చెప్పాలి, కింద భూమిని చూసుకుంటూ అబద్ధాలన్నా చెప్పాలి. ఎందుకంటే జనాన్ని గొర్రెలు చేసే లక్షణమే లేదు. సంవత్సరం అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా అరే అన్ని పథకాలు అనే ఇస్తామన్నారు, అన్ని అటకెక్కించేశారేంటి అని జనాల దగ్గర నుంచి ముందే అసంతృప్తి చర్చ రాకముందే మేము ఇచ్చిన దానికన్నా ఎక్కువ, మేము చెప్పిన దానికన్నా ఎక్కువ చేసేసామని చెప్పి ఇటువంటి అబద్ధాలు వచ్చా? 19లో అధికారంలోకి రాగానే ఫస్ట్ సంవత్సరం తిరగకముందే అన్నీ ఫస్ట్ 2-3 నెలల్లోనే సచివాలయ వ్యవస్థ తెచ్చి, వాలంటీర్లను తెచ్చేసి, అన్ని పథకాలు తెచ్చేసి, కరోనా లాంటివి వచ్చినప్పుడు కూడా అరే ఆ కరోనాను బూచిగా చూపి మనం సంక్షేమ పథకాలు ఎగ్గొట్టేద్దాం, ఇచ్చిన మాట నుంచి మనం పక్కకు జరుగుదామని చెప్పి ఆలోచన కూడా చేయని నీచుడండి. కరోనా సంక్షేమ సమయంలో కూడా సంక్షేమ పథకాలు అమలు చేసి ఎంత దుర్మార్గుడు కాకపోతే, తప్పించుకోవడం తెలియకపోతే అలా ఈ విధంగా కళ్ళార్ప కూడా అబద్ధాలు చెప్పాలి. ఎందుకంటే అందరూ ఒకే లైన్ మీద దుర్మార్గుడు దుర్మార్గుడు, ఎంత దుర్మార్గుడు కాకపోతే అర్ధరాత్రి కనుక మారుమూల గ్రామాల్లో కనుక బెల్ట్ షాపులు తెచ్చి మందు లిక్కర్ రాజ్యమేలేటట్లు చేయకుండా కంట్రోల్ చేస్తాడా? నీచుడు కాదు, దుర్మార్గుడు కాదు. ప్రభుత్వ పాఠశాలలు ఏమవసరం? పెద్ద స్మార్ట్ క్లాస్ రూమ్లు అంట, ఇంగ్లీష్ అంట, ట్యాబులు అంట, అమ్మఒడి అని బడులు పంపిస్తే డబ్బులు ఇస్తాడట, టాయిలెట్లట. నీచుడండి, ఏమవసరం? దుర్మార్గుడు కాకపోతే పిల్లల్ని అట్లా, ఆడపిల్లల్ని కనుక అట్లా బయటకు వెళ్ళి అందరినీ పబ్లిక్లో మూత్రం పోసుకునే అవకాశం లేకుండా చేస్తాడా? అన్ని టాయిలెట్లు అని చెప్పి అవి ఇవి. ప్రభుత్వ ఆసుపత్రుల్లో పందులు బర్రెలతో ఉండే నాడు నేడు కింద మార్చాల్సిన అవసరం ఏముంది? అప్పుడప్పుడు జనం వెళ్ళి కాసింత పంది వాసన కనుక వాసన చూసేవాళ్ళు కదా. ఎంత నీచుడు, ఎంత దుర్మార్గుడు కాకపోతే అట్లాంటి వాళ్ళకి ఆంధ్రప్రదేశ్లో ఉండే హక్కు ఉంటుందా? ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు అట్లాంటి వాళ్ళకి ఉండే హక్కు ఉంటుందా? ఉద్దానం అని చెప్పి ఏం దశాబ్దాలుగా నానా కష్టాలు పడుతున్నారు, నీళ్ళు లేక, వాళ్ళకు ఆ ఆరోగ్యాలు బాగాలేక. ఏం 100 కిలోమీటర్ల పైనుంచి పైపు లైన్లు వేసి నీళ్ళు ఇచ్చి ఏం అంత కష్టాలు తీర్చాల్సిన అవసరం ఏముంది? నీచుడు కదండి. అట్లా ఎవరైనా కనుక ప్రజల కష్టాలు తీర్చేస్తే దుర్మార్గుడు అయిపోడు, నీచుడు కదూ. ఇప్పుడు ఎలాంటి సమాజంలో ఉన్నాం మనం? ఎలాంటి సమాజంలో ఉన్నాం? 17 మెడికల్ కాలేజీలంట. ప్రభుత్వ పేద పిల్లలు కనుక ప్రభుత్వం ఫ్రీగా అంటే తక్కువ ఖర్చులో ఎంబీబీఎస్ చేసుకునే అవకాశం కల్పిస్తారంట. నేర్చుకోవాలి కదా. ప్రభుత్వ మెడికల్ కాలేజీలలో సీట్లు ఇస్తాం తీసుకోండి అని చెప్పినా కూడా మాకు వద్దు అని చెప్పి వెనక్కి పంపించి మళ్ళీ పేదోళ్ళని మేము ఉద్ధరించడం కోసమే మేమందరం ఉన్నామని చెప్పి గొప్ప గొప్ప అబద్ధాలు ఆడడం చేత కానీ దుర్మార్గుడు అండి, నీచుడు. మరి ఎందుకు అటువంటి వాళ్ళు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో?
అటువంటి వాళ్ళు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఎందుకు? ఎంత దుర్మార్గుడు, ఎంత నీచుడు కాకపోతే ఏదో ఒక పథకం రూపంలో నెల నెల ఏదో ఒక రెగ్యులర్ ఇంటర్వెల్స్లో జనానికి చేదుడు వాదుడుగా ఉండి కాసింత వాళ్ళ జీవన విధానానికి ఆసరాగా ఉండి వాళ్ళ పిల్లలకు విద్య మంచి ఆస్తి అని చెప్పి ఆ విధంగా మంచి మంచి స్టాండర్డ్స్ ఏర్పాటు చేసి ఎందుకండి అటువంటి నీచుడు ఉండకూడదు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో. దుర్మార్గులు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఉండాలి అంటే అబద్ధాలు చెప్పాలి. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో పతివ్రతలు ఎవరు అంటే ఇచ్చినటువంటి హామీలను అటకెక్కించేసి అడిగితే నీ సంగతి తేలుస్తామని చెప్పి అటువంటి వాళ్ళకే కదా ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు రాజకీయాల్లో చోటు ఉండాల్సింది. అధికారంలో వచ్చిన సంవత్సరం తర్వాత కనుక సంవత్సరం రోజుల్లో ఏం చేశామో చెప్పకుండా నిత్యం జగన్ మీద ద్వేషం విషయాన్ని చిమ్మి ఎదుటి వ్యక్తి మీద ద్వేషాన్ని విషయాన్నే చిమ్మాలి. అటువంటివే పత్రికలు పతివ్రతలు, అటువంటివే టీవీ ఛానల్ పతివ్రతలు, అటువంటి వాళ్ళే పాలకులు పతివ్రతలు, అటువంటి వాళ్ళే నీచుడండి. ఇప్పుడు ఎప్పుడైనా నా కేంద్ర ఇంటెలిజెన్స్ చెప్పింది 33,000 మందిని అమ్మాయిలను వాలంటీర్లు అమ్మేశారు అని చెప్పి అటువంటి పెద్ద పెద్ద విమర్శలు ఎప్పుడైనా జగన్ సంవత్సరంలో చేశాడా? ఈ సంవత్సరంలో అధికారం దూరమైన తర్వాత పెరిగిన విద్యుత్ ఛార్జీల గురించి, పెరిగిన ధరల గురించి, రైతుల ఆత్మహత్యల గురించి, రైతులకు జరుగుతున్నటువంటి నష్టం గురించి, ఎగ్గొట్టిన సంక్షేమ పథకాల గురించి, పిల్లలకి ఇవ్వని ఫీజు రియంబర్స్మెంట్ గురించి, పతనం అయిపోతున్న విద్యా వ్యవస్థ గురించి, మెడికల్ కాలేజీలు నాశనం అయిపోతున్న గురించి, ఇటువంటి వాటి గురించి మాట్లాడతాడా? నీచుడు కాకపోతే ఏం మాట్లాడాలి? ఓ నాకు అంతర్జాతీయ ఇంటెలిజెన్స్ నుంచి సమాచారం వచ్చింది, ఆంధ్రప్రదేశ్లో 1,00,000 మంది అమ్మాయిలను అమ్మేస్తున్నారు అని చెప్పి ఇట్లా మాట్లాడాలి. అటువంటి వాళ్ళదే కదా కాలం. నోటికి ఏదైతే అది మాట్లాడాలి కదా. ఎంత నీచుడు కాకపోతే ఎవరో ఒక ప్లకార్డు పట్టుకొని రప్ప రప్ప అన్నారని చెప్పి వాళ్ళు ఎవరు అట్లా పట్టుకుంటే ఆహా వాళ్ళు రప్ప రప్ప అన్నారని చెప్పి ఆ నోటి నుంచే ఎవరో అన్న మాటలు ఈయన నోటి నుంచి వస్తాయా? ఈయన అనాలి కదా, రన్రా నా కొడకల్లారా హాకీ స్టిక్కులు తెచ్చుకుంటారో బ్యాట్లు తెచ్చుకుంటారో, రన్రా నా కొడకల్లారా పీక పిసికి చంపేస్తాను తేల్చుకుందాం, ఒక్కో నా కొడుకు మక్కి రగ్గొడతా, ఒక్కో నా కొడుకుని మీ సంగతి తేలుతా, రన్రా నా కొడకల్లారా, ఇట్లా కదా జగన్ మాట్లాడాలి. ఇట్లాగానే మాట్లాడడం చేత కానీ నేచుడండి. ఎంత దారుణం, ఎంత దుర్మార్గుడు అంటే ఇలా మాట్లాడిన వాళ్ళందరూ కనుక విచ్చలవిడిగా రోడ్ల మీద తిరుగుతూ ఉన్నా కూడా సరేలే రాజకీయాల్లో పోనీ అలాగే ఉంటారు కదా అని చెప్పి ఏమీ చూసి చూడనట్టు వదిలేసినటువంటి నీచమైన ప్రభుత్వం కదండి వాళ్ళది. కారు ముందర ఎక్కి ఊరేగినా కూడా ఏమీ కనీసం ఒక పెట్టి కేసు కూడా పెట్టనటువంటి ప్రభుత్వం కదా, నీచమైన ప్రభుత్వం కదా. వాళ్ళ భార్య గారి మీద చెత్త సినిమాలు తీసినా కూడా చూస్తూ ఉన్నటువంటి ఇంకా అటువంటివన్నీ కనుక ప్రజాస్వామ్యంలో పోనీలే అని చెప్పి వదిలేసిన ప్రభుత్వం కదండి. దారుణం కదండి. వాళ్ళ తల్లినన్నా, వాళ్ళ తండ్రినన్నా, వాళ్ళ భార్యనన్నా, వాళ్ళ కూతుర్లనన్నా అరే నేర్చుకోవాలి కదా. సీమ సిటుక్కుమంటే కేసులు ఎట్లా పెడుతున్నారు, నీతులు ఎట్లా చెబుతూ ఉన్నారు, అబద్ధాలు ఎట్లా చెబుతూ ఉన్నారు. అబద్ధాలు కాదండి ఇప్పుడు, అబద్ధాలే ఇప్పుడు పతివ్రతల నిజాలు, అబద్ధమే ఇప్పుడు పతివ్రత.
నిజం అనేది బూతండి బాబోయ్. నిజంగానే జగన్మోహన్ రెడ్డి గారు ఎంత నీచుడు కాకపోతే రోజుకో దగ్గర బట్టలు ఇప్పి రికార్డింగ్ డ్యాన్సులు ఎత్తూ ఉన్నా, గుళ్ళు అసలు నేలమట్టం చేసేస్తున్నా, గుళ్ళు నేలమట్టం చేసేస్తూ ఉన్నా, గుళ్ళల్లో తొక్కిసలాట్లు జరిగినా, జనాలు చనిపోయినా, ఏం జరిగినా కూడా వాటన్నింటినీ పక్కకు పెట్టేసి ఒక మనిషి మీద ద్వేషాన్ని, విద్వేషాన్ని, విషయాన్ని ఎలా చిమ్మాలో ఇంకా నేర్చుకునేటువంటి దుర్మార్గుడు అండి. ఎందుకు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో దుర్మార్గుడు అండి. సంవత్సరం అయింది వీళ్ళు అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా, వీళ్ళు అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా 5 సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన మీద ఒక్క విధానపరమైన విమర్శ కూడా చేయలేకుండా ఆయన ఇచ్చిన అమ్మఒడినే వీళ్ళు తల్లికి వందనం అని చెప్పి దాన్నే గొప్పగా ప్రచారం చేసుకుంటూ కూడా జగన్ రాక్షసుడు, జగన్ ఆంధ్రప్రదేశ్లో ఉండకూడదు, ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఉండకూడదు, నీచుడు, దుర్మార్గుడు అంటున్నారు చూడండి. అంత కాన్ఫిడెంట్గా మాట్లాడగలిగే కళ కావాలి కదండి. జనాన్ని మోసం చేసే కళ కావాలి కదండి. జనాలకు కూడా మసాలే కావాలి, మోసపోవడమే కావాలి కదండి. అవన్నీ తెలియకుంటే ఎందుకండి బాబు? నిజంగానే ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో జగన్ దుర్మార్గుడండి బాబు. మంచి చేద్దామనుకుంటారా? అబద్ధాలు కళ్ళార్పకుండా చెప్పడం చేత కదా. అరే ఇసుక ఫ్రీగా ఇసుకిస్తానని చెప్పి మామూలు రేటు కంటే డబల్ రేట్లు వసూలు చేయడం కానీ చేత కాలేదు ఆయనకు. ఫ్రీగా ఇసుకిస్తానని చెప్పి మామూలు కంటే డబల్ రేట్లు వసూలు చేయడం చేత కాలే. ఏం చేత వచ్చింది? ఏం చేత కాలేదు. అవన్నీ చేతైన వాళ్ళే ఆంధ్రప్రదేశ్లో స్థానం. అటువంటివన్నీ చేతైన వాళ్ళే ఆంధ్రప్రదేశ్లో రాజకీయాలు చేయాలి. ఏం చేత కాని వాళ్ళు వద్దండి బాబు ఆంధ్రప్రదేశ్లో. నిజమే, నీచుడే, దుర్మార్గుడే. ఎంత దుర్మార్గుడు కాకపోతే పేదల ఆత్మగౌరవం గురించి మాట్లాడి ఇంటింటికి పథకాలు ఇచ్చేసి ఎవరింటి దగ్గరికి పోకుండా దళారీ వ్యవస్థ లేకుండా ఇన్ని చేస్తారా అండి? అట్లా మనం ఎక్కడైనా కనుక విద్వేషాన్ని నింపుకోవాలి, ద్వేషాన్ని నింపుకోవాలి, విషయాన్ని చిమ్మాలి, నిత్యం అదే పని చేయాలి. ఈ పనులన్నీ చేయడం చేత కానీ ఏంటండి బాబు జగన్మోహన్ రెడ్డి? వదిలేండి. ఇప్పుడు వీళ్ళు చెప్పేదంతా కరెక్టే, జగన్ నీచుడు, దుర్మార్గుడు. ఎందుకంటే ఇటువంటివన్నీ చేత కాదు కదా, ఇటువంటివన్నీ చేత కాదు. నిజంగానే దుర్మార్గుడు, నీచుడు, బాగా చెబుతున్నారులేండి. అందుకే ఇప్పుడు పిల్ల బిత్రీల దగ్గర నుంచి పైన వరకు జనాలలో అదే ఇంజెక్ట్ చేయాలి. ఎందుకని ఆలోచించే శక్తి జనాలకు ఉండదని చెప్పి వీళ్ళ నమ్మకం. అది నిరూపితం అవుతూనే ఉంది కదా ప్రతిసారి. జనాలకు అవన్నీ అవసరం లేదు కదా. జనాలు వాళ్ళ బతుకుల గురించి ఆలోచించేంత చైతన్యం జనాల్లో లేదన్న నమ్మకమే కదా ఎవరైనా జనాలను మోసం చేయడానికి కారణం అవుతుంది. మరి అంతే కానీ ఏముంది, ఏమన్నా విషయం నింపేయండి, జగన్ మీద విషయం నింపుతామని జనాలను కనుక పిచ్చోళ్ళని చేసేయండి, నష్టమేముంది? అవ్వడానికి జనం సిద్ధంగా ఉన్నారు కదా.